Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే, సజీవులుగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన అదృష్టము కానే కాదు కదా. కేవలం దేవుని కృప. తండ్రి కునుకకుండా నిద్రపోకుండా మనల్ని భద్రంగా కాపాడబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి దగ్గర పెడదాము. ప్రార్థన చేసిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి. ఖచ్చితంగా నా తండ్రి నా ప్రార్థనకు జవాబు పంపిస్తాడు, నన్ను సరిచేస్తున్నాడు. నాకు ఈ సమస్య వచ్చిందంటే నేనెక్కడో జారిపోయాను, నేనెక్కడో నా తండ్రిని బాధ పెట్టేలా నేను ప్రవర్తించానేమో, నాకైతే తెలీదు, నాకున్న జ్ఞానంతో నేను గ్రహించలేను, కానీ నా తండ్రికి తెలుసు. సమస్తము ఎరిగిన నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు కాబట్టి నాకు ఈ సమస్య వచ్చింది అని మీరు ఆలోచించుకొని, ఎన్ని సమస్యలున్నా, ఇంట్లో పరిస్థితులు ఎంత గందరగోళంగా ఉన్నా సరే విశ్వాసంతో ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు. ఎవరితో గొడవ పడొద్దు, గొడవలొద్దు, కోపాలొద్దు, ద్వేషాలొద్దు. అది ఇంట్లో వాళ్ళైనా, భార్య మీద భర్త అయినా, భర్త మీద భార్య అయినా సరే కోపం అనేది వద్దు, అసహనం వద్దు. ఏదైనా విషయంలో వాళ్ళు తప్పు చేస్తుంటే అది తప్పయ్యా అని చెప్పండి. వినకపోతే అప్పుడు తండ్రి పాదాల దగ్గర కూర్చోండి. ఖచ్చితంగా అయ్యా నేను చెప్తే వినడు ఇంట్లో ఈ మనిషి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటాడు అని తండ్రి పాదాల దగ్గర పెట్టండి. అది వాళ్ళ మీద మళ్ళీ కోపడద్దు, వాళ్ళని తిట్టుకోవడం కానీ గొడవ పడతాం కానీ ఏం వద్దు, మామూలుగా చెప్పండి. వినకపోతే తండ్రి పాదాల దగ్గర ఇక కూర్చుంటమే. ఖచ్చితంగా తండ్రి చెప్తే వినరా? ఎంత కఠినాత్ములైనా వింటారు, ఖచ్చితంగా దేవుని మాటకు లోబడతారు. కానీ మనకి ఓర్పు, సహనం అప్పటిదాకా తండ్రి కార్యం చేసేదాకా, అది మన బిడ్డలైనా సరే, మీ భర్తలైనా సరే, భార్యలైనా సరే, బిడ్డలైనా ఇంకెవరైనా సరే, తండ్రి కార్యం చేసేదాకా తండ్రి పాదాల దగ్గర పెట్టిన తర్వాత తండ్రి ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? మనం ఎంత ఓర్పుగా ఉంటున్నాం, మనం ఎంత సహనంతో ఉంటున్నాం, ఎంత సాత్వికంగా ఉండగలుగుతున్నాం, ఎదుటి వాళ్ళని ఎంత క్షమించగలుగుతున్నాం, అవన్నీ పరిశీలన చేసిన తర్వాత అప్పుడు తండ్రి కార్యం చేస్తాడు. నిజంగా ఇంత ఓర్పుగా ఉండగలిగిద్దా, నిజంగా విశ్వాసంలో బలంగానే ఉందా అని పరిశీలన చేసిన తర్వాత ఖచ్చితంగా తండ్రి జవాబు అనేది పంపిస్తాడు. కాబట్టి ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రార్థన చేయండి. ఇంట్లో వాళ్ళు మాట వినకపోయినా దారి తప్పిపోతుంటే వాళ్ళని గద్దించాలి. ఇక వాళ్ళ కర్మ వాళ్ళే పోతారని వదిలేయకూడదు. వాళ్ళని సరిచేయాల్సిన బాధ్యత మనకుంది. మన మాట వినకపోతే తండ్రికి చెప్పండి. ఇక అయ్యా నేను చెప్తున్నాను, మీరు చెప్పమన్నారు, నేను చెప్తున్నాను, నా మాట వినట్లేదు, నా మాట నేను ఎన్నిసార్లు మొత్తుకున్నా వినరు, కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా వాళ్ళు వింటారు. నా కళ్ళ ముందే నా వాళ్ళు దారి తప్పిపోతుంటే నా మనసు ఒప్పుకోవట్లేదు, మీ నుండి దూరం అయిపోతుంటే నా మనసు దుఃఖపడుతుంది, నాకు సంతోషంగా లేదు. నా వాళ్ళనే నేను సరైన దారిలో పెట్టుకోలేకపోతే ఇంకా నేనెందుకయ్యా?
నా పక్షాన మీరుంటానన్నారు, మీరు ఒక్క మాట చెప్పి నా వాళ్ళని సరైన దారిలో నిలబెట్టండి అని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా తండ్రి మన ఓర్పు సహనాన్ని బట్టి మనకు జవాబు పంపిస్తారు. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభా, ఎటువంటి అర్హత లేని మేము అడిగినా మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి ఈ నూతన దినంలో నా తండ్రి మేము సజీవులుగా క్షేమంగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా ప్రభ. మేమెంత, మా బ్రతుకెంత నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టి మా మీద ఉండడానికి ఏ పాటి వారం నా ప్రభ. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయంలో ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. మరి మా దేశం కోసం నా ప్రభ, మా దేశం కోసం ప్రాణాలు అర్పిస్తా ఎంతో మంది మరణించారు నా తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని సజీవులెక్కలో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఎంత ప్రేమ ఎందుకయ్యా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరిని నా ప్రభా మీరు ఒక్కసారి దర్శించండి. కుటుంబాలను నా ప్రభా మీరు దర్శించి, మా కుటుంబాలు మీరు కడితే నా ప్రభా ఇసుక మీద బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండేది నా ప్రభా. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క సమస్యకే నా ప్రభా కూలిపోయింది నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మా కుటుంబాలు మీ హస్తాలతో కట్టమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు నా ప్రభ తీసివేసి మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు నింపండి. మీ ఓర్పు, మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి. మీ సమాధానం నా ప్రభ మా కుటుంబాల్లో ఉంచమని అడుగుచున్నాం ప్రభ. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత క్షమించారు నా తండ్రి. శత్రువులను కూడా, మిమ్మల్ని హింసించే వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా క్షమించారు. అటువంటి మనసులు మాకు అనుగ్రహించండి నా ప్రభ. నూతన హృదయాలు మాకు ఇవ్వండి. మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాలు, మా దేశాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. దీర్ఘ శాంతాన్ని మాకు అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవా, సాత్వికమైన మనసు మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఏ పాటి వారం నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారు నా తండ్రి, ఉద్యోగాల కోసం నా ప్రభా చూస్తున్నారు నా ప్రభా, మరి ఉద్యోగాలు పోగొట్టుకుని ఉన్నారు నా తండ్రి. ఒకవేళ బిడ్డలు నా తండ్రి ఏదైనా విషయంలో తప్పు చేస్తుంటే దయతో క్షమించండి. వాళ్ళని సమాధాన పడే మనసు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. క్షమాపణ అడిగే హృదయాలని తగ్గింపు మనసు, తగ్గింపు హృదయాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి బిడ్డల ప్రయాణాలు మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసే పని దగ్గర నా ప్రభా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు రాకుండా మరి ఎవరెవరైతే ఎవరి కింద పని చేస్తున్నారు, ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు వారికి నా ప్రభా యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించి నా ప్రభా వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతాన్ని బిడ్డలకు ఇచ్చేలా వారి మనసును మార్చమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్న నా ప్రభా ఆర్థిక సమస్యలు తీసివేయమని నా ప్రభా. మరి ఎంతో కష్టంగా ఉందమ్మా ఇంట్లో, మరి ఇంట్లో అందరూ అనారోగ్యంతో ఉన్నారని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా ఒక్కసారి ఆ కుటుంబాలను దర్శించండి. కుటుంబాలను ఒక్కసారి నా ప్రభా మీ కృపతో నింపండి. కుటుంబాల్లో ఉన్న నా తండ్రి అశాంతిని నా ప్రభా, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు నా ప్రభా యేసు నామములో తీసివేసి మీ శాంతితో నా ప్రభా, మీ పరిశుద్ధాత్మతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరికి నూతన ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి మీ కృప ఎల్లప్పుడూ తోడుగా ఉండిద్దని ధైర్యాన్ని నా ప్రభా బిడ్డలు కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఆర్థిక సమస్యలు ఎవరైతే చిక్కుకుపోయి ఉన్నారో నా తండ్రి, ఎలా బయటకు రావాలో తెలియట్లేదు అని నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒక్క తలంపు మీరిస్తే చాలు నా ప్రభా, ఒక్క ఆలోచన మీరిస్తే చాలు నా తండ్రి, ఖచ్చితంగా వాళ్ళు ఆ ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు నా తండ్రి, ఆలోచన ఇచ్చేది మీరే నా ప్రభా, ఆలోచన చొప్పున నడిపించేది మీరే నా తండ్రి. అలాగే అప్పులతో నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారు, కట్టలేక ఇబ్బంది పడుతున్నారు, వడ్డీలే కడుతున్నామమ్మా అని చెప్పిన అవి కూడా కట్టలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి నా ప్రభా. ఒకవేళ బిడ్డల సొంత ఆలోచన తప్పులు చేస్తుంటే దయతో క్షమించి నా ప్రభా, అప్పులు తీరే దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు వారు చేయదగిన పని నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. చేసే ఓపిక అయితే ఉంది కానీ చేయడానికి పని దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరితో నా ప్రభు మీరే తోడుగా ఉండి వారు చేయదగిన పని ప్రతి ఒక్కరు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మాలో ఉన్న నా ప్రభ సోమరితనాన్ని తీసివేసి నా ప్రభ కష్టపడే మనసు నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబం నా తండ్రి మీ శాంతి, మీ ఓర్పు, మీ సహనం, మీ సాత్వికమైన మనసు, మీ సున్నితమైన మనసు నా ప్రభ కుటుంబాలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి. ప్రతి ఒక్కరు మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని బిడ్డలు ఎంత బిజీగా ఉన్నా సరే మీరు చేసిన మేలు మాత్రం మర్చిపోవాలనే ఆలోచన, మర్చిపోయే ఆ జ్ఞాపకం నా తండ్రి ఆ జ్ఞానాన్ని తీసివేసిన నా ప్రభ మర్చిపోయే పరిస్థితి బిడ్డలకు రాకుండా నా ప్రభ గుర్తు పెట్టుకుని, జ్ఞాపకం పెట్టుకుని ప్రతిరోజు మిమ్మల్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా, ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా సరే, కుటుంబంలో ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇప్పటి నుంచి ఏంది సడన్ గా నా కుటుంబంలో పరిస్థితులు మారిపోయాయి అని నా ప్రభా బిడ్డలు బాధపడకుండా, అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, నా ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నేనే ఎక్కడో నా తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తించి ఉంటాను, నా వాళ్ళు ఎవరు దారి తప్పిపోతున్నారు, అందుకే నా తండ్రి మమ్మల్ని సరిచేస్తున్నాడు, నా కుటుంబాన్ని కడుతున్నాడు అని నా ప్రభు బిడ్డలు వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకుని పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ యవనస్తులు ఉన్నారో నా తండ్రి, యవన కాలంలో మీ కాడిని మోయటన్నారు నీకు మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు. మరి తల్లిదండ్రుల మాట లోబడకుండా నా తండ్రి మీ ఎడల భయము భక్తి లేకుండా ప్రవర్తిస్తున్నారు నా ప్రభ. లోకస్తులాగా మళ్ళీ మీ మందిరానికి వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ ప్రార్థన అయిపోయిన తర్వాత లోకస్తులాగానే నా ప్రభు వాళ్ళలాగే ప్రవర్తిస్తున్నారు. అటువంటి హృదయాలను బిడ్డలకు తీసివేసి మీ ఎడల భయము భక్తి కలిగించమని అడుగుచున్నాం నా ప్రభ. పెద్దవాళ్లకు నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని చెప్పిన దేవా, మీరిచ్చిన వాగ్దానం, మీరిచ్చిన మాట చొప్పున నా ప్రభ, ఆజ్ఞ చొప్పున నడుచుకునే మనసుని నా ప్రభ, భయాన్ని బిడ్డలు కలిగించిన నా తండ్రి. ప్రతి విషయంలో పెద్దవాళ్ళకు లోబడాలనే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మరి ఎవరైతే నా తండ్రి పెద్దవాళ్ళకు లోబడకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారో ఒక్క గద్దింపు నా ప్రభ బిడ్డలకు చేసి నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని పశ్చాత్తాపడే హృదయాలను బిడ్డలకు ఇచ్చిన ప్రభ. మరి యవన కాలంలో మీ కాడని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే హృదయాన్ని, తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా తండ్రి పాపము చేయకుండా పారిపోయే మనసుతో బిడ్డలు పెంచమని అడుగుచున్నాం. ప్రతి యవన స్త్రీ నా ప్రభ ఎస్తేరు వలె తగ్గింపు మనసు, దీన మనసు, పెద్దవాళ్ళకు లోబడే మనసు నా ప్రభ, అటువంటి మనసును బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి బిడ్డలు పెంచమని అడుగుచున్నాం ప్రభ. మరి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, వారితో పోల్చుకునే అర్హత అంతకన్నా మాకు లేదు నా ప్రభ. అయినా సరే ఆశ మా యవన బిడ్డలు కూడా అలా పెరగాలని నా తండ్రి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేమో మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీ నుండి జవాబు పొందుకునేదాకా ఓర్పు, సహనం, విశ్వాసంతో ఎదురు చూసేలా మీ కృప అనుగ్రహించండి. కుటుంబంలో ఎన్ని సమస్యలు, ఎన్ని గొడవలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే యోబు గారి వలె నా తండ్రి ధైర్యంగా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. యోబు గారు నా ప్రభ ఒక్క దినమందే ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు, బిడ్డలతో సహా పోగొట్టుకున్నాడు. అయినా సరే ఒక్క మాట మీకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక అన్నాడు. అలాంటి గొప్ప విశ్వాసాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. యోబు గారు అంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి బిడ్డల ఒక్క సమస్యకే నా ప్రభ ఎంత వేదన పడిపోతున్నారు, అధైర్య పడిపోతున్నారు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు.
అటువంటి నా ప్రభు విశ్వాసాన్ని తీసివేసి యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని నా ప్రభు మా అందరికీ అనుగ్రహించు నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే దేవుడు కానే కాదు నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మా కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు తీసివేసి ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీ నుండి దూరం అవ్వాలనే ఆలోచన మాకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు నా తండ్రి ఎంత సంపాదిస్తున్నా, ఎంత మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు అనుగ్రహించిందే కానీ నా తండ్రి జ్ఞానం నాకు ఇవ్వబట్టి నేను ఈ పరిస్థితిలో ఈ మంచి పొజిషన్లో ఉన్నాను, ఇంత మంచి ఉద్యోగం నేను పొందుకున్నానంటే నా సొంత జ్ఞానం కానే కాదు, నా తండ్రి జ్ఞానం నాకు అనుగ్రహించబట్టి నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని అని నా ప్రభ తగ్గింపు మనసు, దీన మనసు నా ప్రభ కలిగి ఉండే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. గర్వం, అహంకారం అని బిడ్డలకు రానివ్వకుండా నా ప్రభ మీ ఎడల నా తండ్రి భయము భక్తి కలిగి నా తండ్రి ప్రతి ఒక్కరితో సమాధానంగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరెవరైతే కుటుంబంలో వారి కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నారో, కోల్పోయారో నా తండ్రి, కుటుంబాల్లో నా ప్రభు వారి వారిని పోగొట్టుకున్నారు, ప్రతి ఒక్కరిని మీరు ఓదార్పునివ్వండి, ఓదార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు పూర్తి ఓదార్పు పొందరు నా తండ్రి, కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పూర్తి ఓదార్పు పొందిన ప్రభు మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి మీరున్నారనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొను అని చెప్పిన దేవా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవా, మరి మా బిడ్డలు బాల్యంలో ఉన్నారు నా తండ్రి, లోకంలో పడిపోతున్నారు, ఫోన్లకి కనెక్ట్ అయిపోతున్నారు, అది తప్పు అని మాన్పించిన మానుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తప్పు మాదే నా తండ్రి, బిడ్డలను సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు నా ప్రభ. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ప్రతి నా ప్రభ మాకున్న చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మరి దావీదు నా ప్రభ ఎలా పెంచారు, యోసేపుని ఎలా పెంచారు, సమూయేలు గారికి మీరు ఎలా తోడై ఉన్నారు నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీ బిడ్డలు విడిచిపెట్టలేదు నా తండ్రి, మీకు దగ్గర చేసుకున్నారు, మీ మీద ఆధారపడే మనసు బిడ్డలకు ఇచ్చారు, మిమ్మల్ని ప్రేమించే మనసు, మిమ్మల్ని ఆరాధించే మనసు బిడ్డలకు ఇచ్చారు. అటువంటి మనసు నా తండ్రి మా బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభా. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత లేదయ్యా, వారి పేర్లు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ, బాల్యంలో ఉన్నప్పటి నుంచి మా బిడ్డలు నా తండ్రికి దగ్గర అవ్వాలి, నా తండ్రిని స్తుతించాలి, నా తండ్రి ప్రేమ తెలుసుకోవాలి, నా తండ్రి మీదే ఆధారపడాలని ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభా చదువులో, వారి చదువుల్లో మీరే తోడుగా ఉండి మీ జ్ఞానంతో నింపండి. ఈలోక జ్ఞానంతో మేము చదివితే ఖచ్చితంగా నా తండ్రి మేము ఫెయిల్ అవుతాం. కానీ నా ప్రభ మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహిస్తే ఖచ్చితంగా నా ప్రభ మరి లోకపరంగా మేము ఫెయిల్ అయిన జీవితంలో నా తండ్రి మంచి ఫ్యూచర్ బిడ్డలు పొందుకుంటారు నా ప్రభ. మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. మరి ఎవరైతే నా ప్రభ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో నా ప్రభ, మంచి మార్కులు రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, మీ జ్ఞానంతో బిడ్డలు నింపి నా ప్రభా, ఇంకా ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభా, వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వకుండా మీ జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించి మంచిగా ఎగ్జామ్స్ రాసేలా మీ కృప అనుగ్రహించిన, చదివిన ప్రతిదీ గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభా, మరి ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, డిఎస్సి ఎగ్జామ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారు, అలాగే నా ప్రభా స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారు, ఉద్యోగుల ప్రమోషన్ కోసం ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరిని నా ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ సొంత జ్ఞానంతో రాస్తే ఇన్ని సంవత్సరాలు రాసిన ఉద్యోగం పొందుకోలేకపోయారు. ఆ గ్రహింపు బిడ్డలకు ఇచ్చి, అయ్యో ఇన్నాళ్ళు నా సొంత జ్ఞానం మీద నేను ఆధారపడ్డాను కదా, అందుకే నేను నాకు ఉద్యోగం రాలేదు, నా తండ్రి మీద నేను ఆధారపడతాను, ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగం ఇస్తాడు అని మీ మీదే ఆధారపడే మనసు నా ప్రభ, ఆ తలంప గ్రహింపును బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ నుండి జ్ఞానం పొందుకునే కృప బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే ప్రమోషన్ కోరుకుంటున్నారో మొదట ఉద్యోగం ఇచ్చిన మీకు ప్రతిరోజు నా తండ్రి కృతజ్ఞతలు చెప్పే హృదయాలని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే ఎవరైతే నా ప్రభ మరి అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా తండ్రి, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మరి గుండె జబ్బులతో బాధపడే వాళ్ళు, థైరాయిడ్తో, కడుపులో ఇన్ఫెక్షన్తో, కడుపులో గడ్డలతో నా ప్రభ, గ్యాస్ ట్రబుల్తో, బ్యాక్ పెయిన్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మరి జీర్ణ సమస్యలు నా ప్రభ, గుండె జబ్బులు నా తండ్రి, ఆస్తమాతో బాధపడే వాళ్ళు నా తండ్రి, అలాగే నా ప్రభ గర్భాశయ క్యాన్సర్, గర్భాశయంలో నా తండ్రి నీటి బుడగలు ఉన్నాయని ఎవరైతే బాధపడుతున్నారో, గర్భఫలం పొందుకోలేకుండా ఉన్నారో నా ప్రభ, పక్షవాతంతో మంచంలో ఉన్న వాళ్ళు, ఫిట్స్ తో బాధపడే వాళ్ళు, సైనసైటిస్ తో బాధపడే వాళ్ళు, కళ్ళ ప్రాబ్లంతో ప్రతి ఒక్క సమస్య నా తండ్రి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు. తప్పు మాదే నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మమ్మల్ని సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ స్వస్థత పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే నా ప్రభ భర్తను పోగొట్టుకుని ఒంటరిగా ఉన్నారో, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి బిడ్డలు నా ప్రభ మేము ఒంటరి వాళ్ళం, ఇక నాకు దిక్కెవరు అని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా, నా తండ్రి పరమ తండ్రి నాకున్నాడు, నా పక్షాన నా తండ్రి వ్యాజ్యమాడతాడు, నాకు కావలసిన సమస్తాన్ని సమకూర్చే తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు దుఃఖపడాలి, అప్పులు ఎలా తీర్చాలని నేనెందుకు ఆలోచించాలి, నా బిడ్డల భవిష్యత్తు గురించి నేనెందుకు బాధపడాలి అనే ధైర్యాన్ని బిడ్డలకి ఇచ్చి నా ప్రభ మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. విశ్వాసాన్ని కోల్పోకుండా బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ మరి బిడ్డల వివాహాలు కుదరాలని, మంచి సంబంధాలు రావాలని కోరుకుంటున్నారు, మీ చిత్తంలో నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి మీ మాటకు లోబడి జీవించి అటువంటి బిడ్డలు నా ప్రభ బిడ్డలకు జతపరిచి మంచి సంబంధాలు బిడ్డలకు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి. వివాహాలు పెట్టుకున్నప్పుడు నా ప్రభ మరి ఎటువంటి ఆర్థిక సమస్యలు బిడ్డలకు రాకుండా, అప్పుల పాలు అవ్వకుండా, మనుషుల మీద ఆధారపడకుండా, ఎటువంటి గొడవలు వివాహ సమయంలో అవ్వకుండా నా తండ్రి, ఎటువంటి నా ప్రభ అడ్డంకులు ఆటంకాలు రాకుండా మీరే ముందుండి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం ప్రభ.
అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడాలి, ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కరు సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి బిడ్డలు వెళ్ళాలి, వాళ్ళ ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే నా సమస్య తీరిపోయింది అనే ఆలోచన తీసివేసి నా తండ్రి పాదాల దగ్గర నేను కూర్చుంటే ఖచ్చితంగా నా సమస్యకి శాశ్వతమైన పరిష్కారం దొరికింది అని నా ప్రభ గ్రహించుకునే హృదయాన్ని, తెలివి, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి, మా దేశంలో నా ప్రభ జరుగుతున్న నా తండ్రి యుద్ధాలను ఆపమని అడుగుచున్నాం నా తండ్రి. యుద్ధాలు ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మనసులు కఠినమైపోతున్న హృదయాలను కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ఇంకా ఏ ఏ దేశాల యుద్ధాలు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరికి మీ శాంతిని ప్రభు అనుగ్రహించి మీ సమాధానంతో బిడ్డలు నింపి నా తండ్రి ప్రశాంతంగా ఉండే మనసుని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ శాంతినే కోరుకోవాలి, సమాధానంగా ఉండాలని హృదయాలను బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభ. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ఎటువంటి ఆపద. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. ప్రయాసపడి భారము మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పిన దేవా, ప్రయాసపడుతున్నారు నా తండ్రి. మరి ఎలా వాళ్ళకి సక్సెస్ అవ్వాలో తెలియట్లేదు నా ప్రభ. వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ వద్దకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. పని ఒత్తిడి లేకుండా నా ప్రభ బిడ్డలు పనిచేసే దగ్గర నా ప్రభ మీరే బిడ్డలకు తోడుగా ఉండి విశ్రాంతినివ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.